అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం మాచర్ల పట్టణంలో వైసీపీ అకృత్యాలు, అరాచకాలను చూశారు. ఇదేం కర్మ రాష్ట్రానికి ప్రోగ్రాంలో భాగంగా మాచర్ల మెయిన్ రోడ్డు మీద షాపుల్లో మనం కరపత్రాలు పంచుతున్న సందర్భంలో వైసీపీ కిరాయి గూండాలు కర్రలు పట్టుకొని 100 మంది రెండు ప్లేసుల్లో ఓపెన్ గా నిలబడి గంటన్నర ముందు నుంచి ఉంటున్నప్పటికి కూడా పోలీసు యంత్రాంగానికి సమాచారం ఇచ్చినా కూడా స్పందించకుండా వేడుక చూసిన సంఘటన చూశాం. పోలీసులు ఎప్పుడొచ్చారంటే మీడియా మిత్రులందరూ కూడా షూట్ చేస్తూనే ఉన్నారు అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని. మొట్టమొదట వాళ్ళు రాళ్లు, సోడాబుడ్లు, కర్రలు విసిరేసిన తర్వాత తెలుగుదేశం పార్టీలోని కొంతమంది కుర్రాళ్లు ప్రతిఘటించినప్పుడు వాళ్ళు పారిపోయారు. వాళ్ళు పారిపోయిన తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి తెలుగుదేశం కార్యకర్తల మీద లాఠీ చార్జీ చేయటం, మమ్మల్ని బలవంతంగా బయటికి పంపించటం, ఆ తర్వాత నన్ను ఈ కాన్స్టిట్యున్సీలో ఉండటానికి వీల్లేదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, మమ్మల్ని మా మాట గౌరవించండి, సిచ్యుయేషన్ మేము డీల్ చేస్తాము, కేర్ఫుల్ గా డీల్ చేస్తాము అని చెప్పేసి నన్ను బయటికి పంపించారు. కనీసం నాకు ఎస్కార్ట్ గా 2 వెహికల్స్ కూడా రావడానికి మరి సహకరించలేదు. మార్గ మధ్యంలో నా మీద దాడి చేయించాలనే ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మొదలు పెట్టారు. అప్పటికి పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా మాచర్ల చేరుకున్న తర్వాత పోలీసుల మధ్య నుంచే వెళ్తూ యథేచ్ఛగా దాడులు, దోపిడీలు, దహనాలు, కార్లు పగలగొట్టడం, ఇళ్లలో లూటీలు చేయటం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే చోద్యం చూస్తూ ఉంది వ్యవస్థ. ఈరోజు తెలుగుదేశం నాయకులు వాళ్ళ ఇల్లు వాళ్లే తగలబెట్టుకున్నారని చెప్పడం అంటే ఎంత సిగ్గుచేటు, ఎంత నీచమైన మీ మనస్తత్వాన్ని చాటి చెప్తా ఉంది. మరి ఈ పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి, తుర్కా కిషోర్ ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరారు? విజువల్స్ ఉన్నాయి చూడండి, పంపిస్తాం. స్వయంగా పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి లీడ్ చేస్తూ, తుర్కా కిషోర్ లీడ్ చేస్తూ, వీటికి సారథ్యం వహిస్తూ ఈ గృహ దహనాలకి, దోపిడీలకి, వెహికల్స్ విధ్వంసానికి, ప్రజల్ని భయభ్రాంతులను చేస్తూ యథేచ్ఛగా స్థైర్య విహారం చేస్తుంటే పట్టణంలో పోలీసు యంత్రాంగం అప్పుడేం చేసింది? నన్ను పంపించడానికి చూపిన ఉత్సాహం మరి ఆ అల్లర్లని అదుపులో ఉంచడానికి ఎందుకు చూపించలేకపోయిందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను.
ఏది ఏమైనా నిన్న జరిగిన సంఘటన, నేను రాత్రి ఆ విధంగా రావాల్సిన పరిస్థితులు నాకు చాలా బాధను కలిగించినాయి. ఎందుకంటే కష్టంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని. దయచేసి మరి సోదరులందరూ కూడా తెలుగుదేశం ప్రతి కార్యకర్తకి నేను చెప్తా ఉన్నాను, మీరెవ్వరూ భయపడాల్సిన పని లేదు. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా తగ్గేదేం లేదు. ఈ రాష్ట్రం యావత్తు కూడా మాచర్ల వైపు చూస్తుంది. మాచర్ల తెలుగుదేశం పతాకాన్ని ఎగరేయటానికి తెలుగు తమ్ముళ్ళ ఉత్సాహాన్ని చూస్తా ఉంది. కాబట్టి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీయే కాదు, జిల్లాయే కాదు, యావత్ ఈరోజు సరిహద్దులు దాటి మిగతా చోట్ల ఎక్కడో రాష్ట్రాల్లో ఉన్నోళ్ళు కూడా ఇక్కడ జరుగుతున్న దుర్మార్గాన్ని గమనిస్తా ఉన్నారు. ఈ వైసీపీ దుర్మార్గపు పరిపాలనకు చరమగీతం పాడేందుకు ఎక్కువ రోజులు లేదు. కాబట్టి సోదరులారా, ఈ పోరాటాన్ని మనం కొనసాగించాలి అంటే శాంతియుతమైన మన పోరాట మార్గాన్ని మనం విడనాడొద్దు. వాళ్ళు దౌర్జన్యం చేస్తే భయపడాల్సిన అవసరం లేదు. మీకు పార్టీ నేను ఎల్లవేళ అండగా ఉంటాం. ఉన్న పరిస్థితుల దృష్ట్యా నేను కొంచెం దూరంగా ఉన్నప్పటికీ మీరు ఎటువంటి ఆందోళన చెందవద్దు, ప్రశాంతంగా ఉండండి. చంద్రబాబు నాయుడు గారు వస్తారు, లోకేష్ గారు వస్తారు, జిల్లా రాష్ట్ర నాయకులందరూ కూడా మాచర్ల వస్తారు, మీకు భరోసా ఇస్తారు. ఏదైతే నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళకి కూడా నష్టపరిహారం చెల్లిస్తాను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.